కొత్త చిగుళ్ళు. రచన సమ్మెట ఉమాదేవి. మూడు రోజుల నుంచి ఆగకుండా బ్లీడింగ్ అవుతుందమ్మా. బాగా కడుపు నొప్పి కూడా వస్తుంది. వచ్చిన పేషెంట్ని డాక్టర్ సౌమ్య బల్లపై పడుకోమంది. మెడలో పసుపుతాడు, చేతికి మట్టిగాజులు మధ్యతరగతికి దిగువ స్థాయిలో ఉన్న ఆమె బ్రతుకును తెలపక తెలుపుతున్నాయి. సౌమ్య ఆమెను పరీక్షించి వచ్చేటప్పటికి ఆమె కుర్చీకెదురుగుండా డాక్టర్ సురేష్ కూర్చుని కనిపించాడు. ఏం పర్వాలేదమ్మా, మందులు రాసిస్తాను, రెండు రోజుల్లో నీకు తగ్గిపోతుంది అని చెప్పబోయింది. సురేష్ తన వంకే గుచ్చిగుచ్చి చూస్తుండేటప్పటికీ తడబడిపోయింది. తన భర్త ఇప్పుడు తనకు ఏం సూచించబోతున్నాడో అర్థమైపోయింది. చూడమ్మా, పరీక్షలు చేయించుకురా, ప్రస్తుతానికి ఈ మాత్ర వేసుకుని రేపు రిపోర్టులు పట్టుకునిరా చెప్పింది ఎవరో శిక్షణ ఇచ్చినట్టుగా. సురేష్ ఆమె వంక అభినందనగా చూశాడు. ఇంతలో నిన్నటి రిపోర్టులు పట్టుకుని మరో పేషెంట్ వచ్చింది. ఆ రిపోర్ట్లను సురేష్ అందుకున్నాడు. అవన్నీ పేషెంట్ నార్మల్ కండిషన్ సూచించేవే అని సౌమ్యకు బాగా తెలుసు. కాని అతని చూపులు ఆమెకు ఏవేవో ఆదేశాలిస్తున్నాయి. సౌమ్య ఏమీ చెప్పలేక కాస్త తడబడింది. మీరిప్పుడు కొంతకాలం మందులు వాడినా తర్వాతైనా చాలా అవస్థపడతారు. గర్భసంచి తీసేయక తప్పదు. మళ్లీ మళ్లీ అవస్థపడతారంటే మీ ఇష్టం. ఇక్కడ ఈ డాక్టర్ అమ్మగారు చాలా అనుభవజ్ఞురాలు. మీకు చక్కగా ఆపరేషన్ చేసి నయం చేసేస్తుంది. మీరు ఒప్పుకుంటే ఈ వారం రోజుల్లో ఆపరేషన్ చేసేసేద్దాం. డాక్టర్ సురేష్ మంత్రం వేస్తున్నట్టుగా చెప్పేశాడు. చూసావా నా ప్రతిభ అన్నట్టు భుజాలెగరేశాడు. నువ్వేం మాట్లాడవేంటి అన్నట్లు సౌమ్య వంక చూశాడు. సౌమ్యకు మాట కలపక తప్పలేదు. అవతల వాళ్ళు బాగా ఉన్నవాళ్లు. పేషెంట్ ఆరోగ్యం గురించి చాలా ఆతృత పడుతున్నారు. ఆ ఆతృతను తనకు అనువుగా మలుచుకోవడం డాక్టర్ సురేష్కు వెన్నతో పెట్టిన విద్య. తన చూపులతో మాటలతో కట్టిపడేస్తూ సౌమ్యతో వైద్యం చేయిస్తూ ఉంటాడు. సౌమ్య ఆమెకు చేయబోయే ఆపరేషన్ గురించి వివరించింది. మనస్సు ఒక పక్క న్యూనతాభావానికి గురవుతున్నా కనీసం బాధపడే అవకాశం లేకుండా ఒకరి తర్వాత ఒకరు పేషెంట్స్ వస్తూనే ఉన్నారు. వీళ్లు సరే కాస్త ఉన్నవాళ్లే. రేపు ఆ పసుపుతాడు మట్టిగాజుల పేదరాలికి కూడా తనతో ఇలాగే ఆపరేషన్ అవసరం గురించి చెప్పిస్తారు. గర్భసంచి తీసేయాలంటారు, లేకపోతే ప్రమాదం అంటారు. అలా మదనపడుతూనే ఇల్లు చేరింది.
సౌమ్య మనసు ఈ అనైతికతకు కుతకుత ఉడికిపోసాగింది. నేను ఈ పని చెయ్యను అంటూ అక్కడి నుంచి పారిపోవాలని కొన్ని వందల సార్లు అనుకుంది. ఆ రాత్రి సౌమ్య కలత నిద్రతో గడిపింది. ఎలా ఈ అరాచకాలను ఎదిరించటం? ఎన్నాళ్ళిలా వీళ్ల పెత్తనాలకు తలవంచటం? డబ్బు డబ్బు డబ్బే తప్ప మానవత్వం లేని మనుషుల మధ్య వైద్యురాలిగా తనను తాను ఎలా నిలబెట్టుకోవటం? సంఘర్షణతోనే రేయి తెల్లారింది. ఉదయానే మెడికల్ కిట్ పట్టుకుని పల్లెకు బయలుదేరింది. వీళ్ల డబ్బాశకు తగ్గట్టు వారానికి రెండు రోజులు ఆ పల్లెలో కూడా ఓ చిన్న క్లినిక్ పెట్టి పేషెంట్ల నుంచి డబ్బు గుంజమని, అక్కడి నుంచి టెస్టులకి ఆపరేషన్లకి టౌన్లో ఉన్న తమ క్లినిక్కి పంపమని తనని పురమాయించారు. ఇక్కడ రోగులను పరీక్షించి వాళ్లంతా తమ క్లినిక్కి వచ్చేలాగా పరుగులు పెట్టించాలి తాను. ఎంతకాలం ఇలా? అందమైన ప్రకృతి మధ్య ఆ పల్లె ప్రజల వైద్య సేవల కోసం డాక్టర్ సౌమ్య కారులో బయలుదేరింది. ఆమె ముఖంలో దాచినా దాగని కలవరం కనపడుతుంది. ఇదేమీ గమనించని గగన్ కారు వేగంగా నడుపుతున్నాడు. చాలా కాలానికి వచ్చిన ఆమె పిన్ని కొడుకు గగన్ డ్రైవింగ్ అంటే సౌమ్యకి చాలా ఇష్టం. మరొకప్పుడైతే పచ్చని చేల మధ్య మెత్తగా వేగంగా దూసుకుపోతున్న అతని డ్రైవింగ్ ని చాలా ఆనందించేదే. కాని ఇప్పుడు ఆమె మనస్సు అంతులేని సంఘర్షణలో కొట్టుమిట్టాడుతున్నది. విదేశాలకు వెళ్లే ఎన్నో అవకాశాలను వదులుకొని తల్లిదండ్రుల దగ్గరే ఉండడానికి నిర్ణయించుకున్న గగన్ అంటే ఎంతో అభిమానం సౌమ్యకి. డ్రైవింగ్ అతనికి ఇష్టమైన వ్యాపకం. అందుకే సౌమ్య వద్దన్నా వినకుండా ఆమెను దింపడానికి వచ్చారు. సౌమ్య మనసులో ఉన్న పథకం అమలు పెట్టడానికి అవరోధంగా మారాడు. వారానికి రెండు మూడు సార్లు పాత పాటలు వింటూ ఆ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ చేసే ఈ చిన్ని చిన్ని ప్రయాణాలంటే ఆమెకెంతో ఇష్టం. కాని ఇప్పుడు ఆమె ముఖం అంతులేని సంఘర్షణలకు దర్పణంగా ఉన్నది. ఎంత వద్దనుకున్నా నిన్నటి సంఘటనే పదే పదే మనసులో మెదులుతూనే ఉంది. తాను అవసరం లేదని చెప్పినా ఆ పేదరాలికి గర్భసంచి తీసే హిస్టరెక్టమీ ఆపరేషన్ చేసే తీరాలంటూ సురేష్ తనతో పెట్టుకున్న గొడవ గుర్తుకొచ్చి మనస్సు నలిగిపోతున్నది. గగన్, ఓసారి కారాపు. ఉలిక్కిపడి బ్రేక్ వేసేందుకు ప్రయత్నించాడు గగన్. పల్లెకి ఇంకా చేరుకోకముందే అకస్మాత్తుగా కారాపమనేసరికి ఆశ్చర్యపోతూ చుట్టూ చూశాడు. మొత్తానికి మెల్లగా కారాపాడు. ఏంటక్కా, ఎందుకిక్కడ ఆపమన్నావు? అడిగాడు. గగన్, నేనింకా ఆ ఇంట్లో ఉండలేను. నేను బయటికి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నాను. నా వెంట చాలా డబ్బు తీసుకొచ్చాను. బోలెడన్ని నగలు తీసుకొచ్చాను. వీళ్ళందరికీ దూరంగా ఎటైనా వెళ్ళిపోతాను. అక్క అక్కడ వైద్యం చేస్తున్నది, నేను తిరిగొచ్చేశానని చెప్పు.
విస్తుపోయి చూశాడు గగన్. డాక్టర్ సౌమ్య కళ్లలో నీళ్లు. గగన్కి నోట మాట రాలేదు. ఇంట్లో సొంత సమస్యలతో, క్లినిక్లో ఆటుపోట్లతో ఆమె ఎంతో సంఘర్షణ పడుతున్నదని తెలుసు. కాని ఈ కలవారి కోడలు ఇంతటి నిర్ణయం తీసుకుంటుందని అస్సలు ఊహించలేదు. సౌమ్యక్క, ముందు నువ్వు ఆ ఏడు పాపు, కాస్త స్థిమితంగా కూర్చో అంటూ పక్కనే ఉన్న పొలంలోకి దారితీశాడు. సౌమ్య ఓ రాతి మీద కూర్చుంది. గగన్ ఆమె ఎదురుగా కలవరపడుతూ నుంచుని ఉన్నాడు. ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో అతనికి తోచలేదు. గగన్, నేను పరిహాసానికి అనటం లేదు. నిజంగానే నేనెటైనా వెళ్ళిపోదామనుకుంటున్నాను ఆమె స్థిరంగా పలికింది. ఎంత మాటన్నావక్కా? నగలున్నాయి, డబ్బులున్నాయి, ఎక్కడికైనా వెళ్ళిపోతాను అనా? మరి పిల్లల్నేం చేద్దామనుకుంటున్నావు? పిల్లలంటే నీకెంత ప్రాణమో నాకు తెలుసక్కా. పిల్లలకు నా అవసరం లేదు గగన్. వాళ్లను హాస్టల్లో వేసేశారు. ఎప్పుడూ వాళ్ళు సెలవులకే కదా వచ్చేది. వాళ్ళని నేను ఏనాడు చేరదీయగలిగాను కనుక? ఆ కాస్త ప్రేమ వాళ్ళ నాన్నగారు, నానమ్మ, తాతయ్య, అత్తలు పంచుతారులే. బోలెడు సొమ్ము పోసైనా బాగా చదివించి వాళ్లను కూడా బాగా డబ్బు సంపాదించే యంత్రాలా చేసుకుంటారు. వాళ్లలో ఎమడలేనిది నేనొక్కదాన్నే విరక్తిగా అన్నదామె కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లగా. మరి అర్ధంతరంగా ఇలా వెళ్ళిపోతానంటున్నావు? లోకం నీ గురించి ఏమనుకుంటుంది? నువ్వు ఏమైపోయావనుకుంటుందక్కా? గగన్ ఆమె ప్రయత్నాలను అడ్డుకుంటూ అన్నాడు. ఏమన్నా అనుకోని గగన్, ముందు నేను ఈ మృగాల మధ్య నుంచి బయటపడాలి. వేరే ఏదో ఒక రాష్ట్రానికి వెళ్ళి ఏదో ఒక పల్లెలో వైద్యం చేస్తాను. సౌమ్యను చూస్తే కొంత జాలేసింది, కొంత ముచ్చటేసింది. అయినా అడిగాడు, అక్కా, నేను ఇంటికెళ్ళాక నన్ను మావయ్యగారు కాని బావగారు కాని బతకనిస్తారా? మీ అక్క ఎక్కడికెళ్ళిందో నీకు తెలియకుండా ఉంటుందా అని నన్ను నిలదీరా? ఎక్కడికో వెళ్ళిపోయావని తెలిసినా కొన్ని గంటలకే పోలీసులకు ఫిర్యాదు చేస్తారు కదా. నీవు ఎక్కడున్నా ఓ మూడు లేదా నాలుగు రోజుల్లో పట్టుబడిపోతావు. ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. ఖచ్చితంగా ఇలాగే అంటారు. డాక్టర్ సౌమ్య పారిపోయిందని కాదు, ఎవడితోనో లేచిపోయిందని. గగన్ చేతులు పట్టుకుని ఏడ్చేసింది సౌమ్య. గగన్, నేనేం చేయాలో చెప్పు. కదిలిపోయిందామె. ఓ డాక్టర్ని కోడలుగా తెచ్చుకొని మొదటి నుంచి తనని ఎలా వాడుకుంటున్నారో, వాళ్ళ అనైతిక చర్యలకు తానెంత నలిగిపోతున్నదో మరీ మరీ గుర్తు చేసుకుంటూ పసిపిల్లలా ఒక్కో విషయం అతనికి వివరించసాగింది. నిన్న చూశావా, పాపం ఆ అరుంధతికి న్యాచురల్ డెలివరీ కావాల్సిన కేసు. నన్ను సురేష్ లోనికి పిలిచి సిజేరియన్ చేయమని బెదిరిస్తున్నాడు. భార్యనైనంత మాత్రాన నా కేసుల్లో అతని పెత్తనమేమిటి? నేను డాక్టర్నేగా, నాకు తెలియదా ఏం చేయాలో ఏం చేయకూడదో?
ఉక్రోషంతో ఆమె ముఖం ఎర్రబారింది. గుండెలోని బాధంతా బయటికి వెళ్ళగక్కసాగింది. మొన్నటికి మొన్న మావయ్య గారు ఆయన డాక్టర్ అయి ఉండి వాళ్లకు బాగా కావాల్సిన అమ్మాయి అంటూ ఓ పదిహేనేళ్ల అమ్మాయి తీసుకొచ్చి అబార్షన్ చేయమంటాడు. ఆ అమ్మాయి చాలా బలహీనంగా ఉన్నది అంటే వినరు. కిందటి నెల ఆ సఫియా బేగంకి నాలుగు నెలల నుండి ఐదో నెల కూడా వచ్చాక అబార్షన్ చేయించారు. పైకి వీళ్లంతా ఎంతో పెద్ద మనుషులు, పేషెంట్ల పాలిట దేవుళ్ళు. లోపలంతా కుచితాలు, కుతంత్రాలు. ఎంత మాత్రం అక్కర్లేకుండా నాతో కనీసం పది మందికి గర్భసంచి తీయించేసి డబ్బులు గుంజారు. రేపు మళ్లీ ఆ సరళకు నేను హిస్టెక్టమీ చెయ్యాలట. పాపం చాలా పేదరాలు, అవసరం లేకుండా చేయటం ఎంత తప్పు. నేనెంత న్యూనతకు గురవుతున్నానో తెలుసా? నేరస్తురాల్లా తలంచుకుని బ్రతుకుతున్నాను. కాదు, నేను నిజంగా నేరస్తురాలనే. మౌనంగా చేతుల్లో ముఖం దాచుకుని ఏడ్చింది. ఆమె మస్తిష్కంలో వైద్యం చేయాలంటే విరక్తి కలిగించిన సంఘటనలెన్నో మెదులుతున్నాయి. ఇదొక్క విషయమే కాదు, నేను డాక్టర్నే, సురేష్ డాక్టరే, కాలేజీలో నా సీనియర్. నన్ను ఇష్టపడి చేసుకుంటూ కూడా మా అమ్మ వాళ్ళ దగ్గర పాతిక లక్షల కట్నం తీసుకున్నాడు తెలుసా? పెళ్లిలో ఏ ఒక్క విషయానికి కూడా మొహమాట పడకుండా మగపెళ్లి పెత్తనం చేసి అన్నీ దగ్గరుండి జరిపించుకున్నారు వాళ్ళు. నేను చాలా అభిమానపడ్డాను గగన్, కించపడుతూ వివరించింది. ఆఖరికి పెళ్లి ఊరేగింపులో నేను ఎంత ఖరీదైన చీర కట్టుకోవాలో, ఏ రంగు చీర కట్టుకోవాలో వాళ్లే నిర్ణయించారు. ఇన్ని చదువులు చదివి నన్ను ఉత్సవ విగ్రహంలా ఊరేగించారు. ఆ నగలు, ఆ చీరలు, ఆ అట్టహాసం ఏవీ నా మనసుకు నచ్చలేదు. ఏదో ఉన్నత కుటుంబంలో పడుతున్నాననుకుని అన్నీ సహించాను. కాని వీళ్ళింత డబ్బు మనుషులన్నీ ఊహించలేదు. ఉన్నత చదువులు, పవిత్రమైన వృత్తి ఇవేవీ వాళ్ళను ఉన్నత వ్యక్తులుగా నిలపలేకపోయాయి. మా నాన్న రిటైర్ కాకముందే తమ్ముడితో పాటు నాకు ఆస్తి పంచాలని మొన్న సురేష్ నాతో పెద్ద గొడవే పెట్టుకున్నాడు. అసలు డబ్బు తప్ప మరో ఆలోచన రాని మనుషుల మధ్య నాకు ఊపిరి సలపడం లేదు. సున్నితమైన విలువలు వాళ్లకు అస్సలు తెలియనే తెలియవు. నాకు తొమ్మిదో నెల వచ్చాక కూడా నాతో పేషెంట్లకు సిజేరియన్స్ చేయించారు. ఆ సమయంలో ఎంతో ప్రశాంతంగా గడపాల్సిన నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? నాకు బీపీ పెరిగితే నాకు, నా బిడ్డకు మంచిది కాదు. నా ఏకాగ్రత చెదిరితే పేషెంట్కి మంచిది కాదు. అయినా నెలలు నిండిన నాతో క్లినిక్లో పని చేయించారు. నేను రాయల్ లేబర్ని కదూ. సౌమ్య చాలా దుఃఖపడింది. విశ్రాంతిని, ప్రశాంతతని కోరుకునే మాతృమూర్తిని డబ్బు సంపాదించే యంత్రంగా మార్చేసిన ఈ మనుషులంటే ఏనాడో ఏవగింపు కలిగింది. కాని నా నిర్ణయాలను, వ్యతిరేకతను బయటకు చెప్పలేని ఈ బలహీనత ఎక్కడి నుంచి వచ్చిందో నాకే తెలియదు. ఈ పిరికితనం వదులుకోవాలని, నేనిలా చెయ్యనని ఖచ్చితంగా చెప్పాలని వందల సార్లు అనుకుని కూడా చెప్పలేకపోయేదాన్ని. ఎందుకంటే వాళ్ళసలు ఆలోచించుకునే అవకాశమే ఇవ్వరు. చివరి నిమిషంలో ఇలా చేయమని సలహా చెబుతున్నట్టే చెబుతూ ఆజ్ఞ జారీ చేసేస్తారు. దానికి తిరుగుండదు.
ఎప్పటెప్పటి విషయాలు చెబుతూ మోకాళ్లపై తలపెట్టుకుని దుఃఖిస్తున్న సౌమ్యను చూసి, సౌమ్యక్క, ఇప్పుడు అవన్నీ గడిచిపోయాయి. మీకిష్టం లేని పనులు చేయనని ఖచ్చితంగా చెప్పేశాయి. నువ్వు డాక్టర్వి. ఓ డాక్టర్గా పేషెంట్స్ మంచి చెడులు నిర్ణయించి వైద్యం చేసే హక్కు నీకుంది. నువ్వు నీ నిర్ణయానుసారం ప్రవర్తించడం వాళ్ళకు అలవాటు చెయ్యి గగన్ నచ్చజెప్పాడు. లేదు గగన్, నేనలా చేస్తే సిటీలో వీళ్ళు పెట్టిన ల్యాబొరేటరీకి డబ్బులొచ్చేదెలా? అందుకే నేను ప్రతి చిన్న కేసుకి అక్కర్లేకపోయినా అన్ని పరీక్షలు రాసి వాళ్లకు చీటీ మీద మా ల్యాబ్ అడ్రస్ రాయాలి. నాకు చాలా నరకంగా ఉంది గగన్. వారంలో రెండు రోజులు ఈ పల్లెల్లో కూడా కేసులు చూస్తానికి పంపిస్తున్నారు కాబట్టి ఇలా నీతో పల్లెకు వచ్చి ఈ మాత్రం గాలి పీల్చుకుంటున్నాను. లేకపోతే ఆ మనుషుల మధ్య నాకు ఊపిరి కూడా సలపడం లేదు. డబ్బు కోసం వృత్తిని ఫనంగా పెట్టి నైతికతను కోల్పోయిన మనుషుల మధ్య నిస్సహాయంగా బతుకుతున్నాను. నాకు కొంతకాలం పిల్లలతో గడపాలనుందని, వాళ్ళని అప్పుడే హాస్టల్లో చేర్చొద్దని ఎంతో చెప్పి చూశాను. అలా అంటే క్లినిక్ ఏమైపోవాలి అంటూ ఎల్కేజీ నుండే వాళ్ళను హాస్టల్లో వేసేశారు. తృప్తిగా నా పిల్లలకు ఏనాడు నేను కొసరి కొసరి తినిపించనే లేదు. చక్కగా వాళ్ళను తయారు చేసి ఎక్కడకు తిప్పనే లేదు. కనీసం ఇంట్లోనైనా వాళ్ళ ఆటపాటలతో మురిపాలు పంచుకోనే లేదు. అస్తమానం క్లినిక్ క్లినిక్ అంటారు. నా జీవితంలో ఏ అనుభూతులు లేకుండా చేసేస్తున్నారు. తరచూ పిల్లలు గుర్తుకొచ్చి బెంగగా దుఃఖంగా అనిపిస్తున్నది. ఇక నా వల్ల కావడం లేదు. కనీసం నీతోనైనా కాసేపు మనసు విప్పి మాట్లాడకుంటే నేనెప్పుడో చచ్చిపోయేదాన్నే. అలా అనకక్క, ధైర్యంగా ఉండు. నిజం గగన్, నేను ఊరికినే ఇలా ఎక్కడికైనా వెళ్ళిపోతానని అనడం లేదు. ఓ మంచి మాటకు, ఓ చిన్న పలకరింపుకు ముఖం వాచిపోయినా నాకు మనుషులంటే విరక్తి కలుగుతున్నది. వెళ్ళిపోతాను గగన్, నేను ఎక్కడికైనా వెళ్ళి వైద్యం చేసుకుని బతకగలను. ముందు ముందు ఆ మనుషులకు దూరంగా వెళ్ళిపోవాలి. సౌమ్య వెక్కి వెక్కి ఏడుస్తున్నది. సౌమ్యక్క, కాస్త శాంతించు. నీ బాధ నాకు అర్థమైంది. కానీ ఇలా వెళ్ళడం మాత్రం పరిష్కారం కాదు. ఇవేవీ అయ్యే పనులు కావు. మావయ్య గారికి తెలిస్తే నిన్నెలాగైనా పట్టి వెనక్కి తెచ్చి మరింత మాటలతో బాధిస్తారు. నీ నిర్ణయం మార్చుకో. ముందు ఇంటికి వెళ్దాం పదా, తర్వాత ఏం చెయ్యాలన్నది ఆలోచిద్దాం అనునయించాడు గగన్. సౌమ్య వినడం లేదు, రకరకాలుగా వాదిస్తున్నది. సౌమ్యక్క, నీ గురించి నాకు బాగా తెలుసు. నీవలా వెళ్ళలేవు. రెండు రోజులైతే నీకు నీ పిల్లలు గుర్తుకొస్తారు, వెనక్కి పరిగెత్తుకొస్తావు. అంత మాత్రం దానికి వెళ్ళడం ఎందుకు? గగన్ అనేసరికి, నిజమే, పిల్లలంటే నాకు ప్రాణం. వాళ్ళ మీద ప్రేమ ఒక వంక నన్ను బాధిస్తున్నా నేనిలా ఓ వ్యాపార వస్తువులా, దోపిడీ యంత్రంలా మారిపోవడం, నన్ను నేను కోల్పోయి బ్రతకడం నాకు అస్సలు నచ్చడం లేదు. ఇంక నేను ఈ వైద్యం చేయనని ఖచ్చితంగా చెప్పేస్తాను. అసలు మొత్తానికే వైద్య వృత్తే మానేస్తాను ఆవేశంగా అన్నది. అలాగే సౌమ్యక్క, ముందు నువ్వు కళ్ళు తుడుచుకుని కారెక్కు అన్నాడు.
ఇంతలో దూరం నుండి పరిగెత్తుకొచ్చి సౌమ్య కాళ్లకు అడ్డం పడింది పదకొండేళ్ల అమ్మాయి. డాక్టరమ్మా, డాక్టరమ్మా, మా అమ్మ, మా అమ్మ అంటూ ఏడవసాగింది. ఏమైందమ్మా? సర్వం మరిచి సౌమ్య ఆతృతగా అడిగింది. ఆ చెట్టు కింద ఉన్న గుడిసె మాది. మా అమ్మకి నొప్పులొస్తున్నాయి. ఆ మంత్రసాని ఏం చేస్తుందో? మా అమ్మ రక్తపు మడుగులో చావు కేకలు పెడుతున్నది. డాక్టర్ అమ్మ కోసం ఉరుకుతుంటే దేవుడే పంపినట్లు మీరే కనపడ్డారు. తొందరగా రండమ్మా, డాక్టర్ అమ్మా, తొందరగా రండి ఆమె ఏడుస్తూ వివరించింది. అంతలో మరో నలుగురు ఆమెను చుట్టుముట్టి రత్తమ్మ పరిస్థితి వివరించారు. సౌమ్య, గగన్ పరుగు పరుగున గుడిసెలోకి వెళ్లారు. గగన్ని ఉరుకులెత్తించి కార్లో ఉన్న మెడికల్ కిట్ తెప్పించింది. అందర్నీ బయటికి పంపి ఆమె లోనికి నడిచింది. ఆమెలోని వైద్యురాలు విజృంభించింది. రత్తమ్మ పరిస్థితి అర్థం చేసుకుంది. మధ్యలో చిక్కడిపోయిన బిడ్డను తెలివిగా, నైపుణ్యంగా ఫోర్సెప్స్ డెలివరీ చేసి తీసింది. రత్తమ్మ చావు కేకలు ఆగిపోయాయి. అందరూ తేలికగా ఊపిరి పీల్చుకున్నారు. తల్లి బిడ్డ క్షేమంగా బయటపడ్డారు. ఓ అరగంట తర్వాత టవల్తో చేతులు తుడుచుకుంటూ చిరుచెమటలతో బయటికొచ్చింది సౌమ్య. ఆమె ముఖంలో చిరునవ్వు, ఓ ప్రాణాన్ని కాపాడిన తృప్తి. గగన్ గర్వంతో గౌరవంగా సౌమ్యకు సలాం చేశాడు. రత్తమ్మ తాలూకు మనుషులంతా బిలబిలమంటూ వచ్చి సౌమ్య కాళ్ల మీద పడిపోయారు. మా ఆడది బతికి బట్టకడుతుంది అనుకోలేదమ్మా. నువ్వే అమ్మోర్లా వచ్చి మా రత్తమ్మను కాపాడినవమ్మా. బండి గిండి ఏమీ లేని మేము ఆమెను దవాఖానకు తీసుకుపోతుంటే దారిలోనే రత్తమ్మ చచ్చిపోతుండే. ఇటు చుట్టుపక్కల పది ఊర్లల్లా డాక్టర్లు లేనే లేరాయే. దానికి ఆయుష్ ఉన్నది కాబట్టి మీరే ఈడుకొచ్చిండ్రు. ఏదో మీరు వారానికి రెండు దినాలు ఈడుకొస్తున్నారు కాబట్టి మేమంతా బతుకుతున్నాం. లేకుంటే గిట్ల సీరియస్ అయినోళ్ళు దిక్కులేని సావు చచ్చుడే వాళ్ళలో ఒక పెద్ద ఆయన అన్నాడు. నలిగిన నోట్లు కొన్ని తీసుకొచ్చి సౌమ్య చేతుల్లో పెట్టి, నా దగ్గర గింతే ఉన్నాయి వాంచన్, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు ఎంతో కొంత ఇస్తానమ్మా. నువ్వు రాకుండుంటే నా బిడ్డలకు తల్లి లేకుండా పోతుండే. నీ రుణం తీర్చుకోలేనమ్మా రత్తమ్మ భర్త అన్నాడు. సౌమ్య ఆ డబ్బు నిరాకరించింది. ఆమె కాళ్లపై పడుతున్న అతన్ని వారించింది. నా ధర్మం నేను నెరవేర్చాను, పెద్ద మాటలు వద్దండి మొహమాటంగా అంటూ అక్కడి నుంచి మెల్లగా కదిలింది. ఓ పాతిక మంది వరకు ఆమెని అనుసరిస్తూ దండాలు పెడుతూనే ఉన్నారు. రత్తమ్మకు వాళ్ళ వాళ్లకు తగిన జాగ్రత్తలు చెప్పింది. ఇద్దరూ కాస్త ముందుకొచ్చాక ఓ బ్రిడ్జి మీద కూర్చున్నారు. మా సౌమ్యక్క ఒక అరగంట క్రితమే వైద్యం మానేస్తానంది. గగన్ అల్లరిగా నవ్వాడు. నాకు వైద్యం మానేద్దామని ఏనాడు లేదు గగన్, కానీ వాళ్ళ దుర్మార్గానికి తల వంచడం మాత్రం నా వల్ల కాదు. నేను ఇలా తల ఒగ్గితే నాతో ఇంకెన్ని ఘోరకృత్యాలు చేయిస్తారో. ఇంకదంతా మర్చిపో సౌమ్యక్క. నువ్విక నుంచి అలా బేలగా ఉండక నీవు సమర్థురాలైన వైద్యురాలివి. ఒకరికి తల వంచి మనస్సుకు నచ్చని పనులు చేసి కలతపడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ఈ సంఘర్షణ వద్దు సౌమ్యక్క. ప్రతి సమస్యకు ఓ పరిష్కారం ఉంటుంది. నీ సమస్యకు పరిష్కారం నీ చేతుల్లో ఉంది. ఆ క్లినిక్ నీది. అదనంగా మరో వైద్యురాలను పెట్టుకోమని మెల్లగా మామయ్య వాళ్లను ఒప్పించక్క. నీకు కొంత విశ్రాంతి అవసరం. నీ మనసుకు వ్యతిరేకంగా ఏ పని చేయనని ఖచ్చితంగా చెప్పేసే. నిజం గగన్, ఇంకెప్పుడు నాకు నచ్చని పనులు, అన్యాయమైన పనులు చెయ్యనుగాక చెయ్యను. నా పిల్లలతో నేను ఎంతసేపు గడపాలో అంతసేపు గడిపే తీరుతాను. నువ్వు చాలా మంచివాడి తమ్ముడు. లేదు సౌమ్యక్క, నీకు వృత్తి ధర్మం తప్ప మరో ఆలోచనే లేదని నాకు తెలుసు. తులసికి దుర్గంధం అంటదు సౌమ్యక్క. మరొకరెవరైనా అయితే సంపాదనే తప్ప వేరే ఆలోచనలు ఇలా వచ్చేవా? మరింకేమీ ఆలోచించకు సౌమ్యక్క. పిల్లలను వెనక్కి పిలుచుకొని నీవే దగ్గరుండి తినిపించి దగ్గరుండి చదివించుకుందుగాని. నీవు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నీ దగ్గరికి వచ్చే వాళ్ళే నీ తమ్ముడున్నాడని మర్చిపోకు. నీ కనుసన్నల్లో నేనుంటాను. సరేనాక్క? నిజంగా నా పిల్లల్ని వెనక్కి తెచ్చుకొనిస్తారా గగన్? అంత సమర్థురాలైన డాక్టర్ ఎంతో బేలగా మాట్లాడుతుంటే కదిలిపోయాడు. ఇదిగో అక్క, ఇలా బేలగా మాట్లాడకు. వాళ్ళు తెచ్చుకొనిచ్చేదేంటి సౌమ్యక్క? వాళ్ళు నీ పిల్లలు, నీ దగ్గరే ఉంటారు. ఈ వేసవికి ఇంటికొచ్చిన పిల్లలు మరి ఇంకా ఏ హాస్టల్కి వెళ్లరు. వాళ్ళ నవ్వులతో, నీ సంతోషంతో ఇక ఇల్లంతా వెన్నెల వెలుగులే. పద, క్లినిక్లో పేషెంట్స్ నీకోసం ఎదురుచూస్తూ ఉంటారు. గుండెలోని చీకట్లు తొలగిపోగా సౌమ్య తడికళ్లతో తృప్తిగా నవ్వి కారెక్కింది. ఆమెలోని ఆలోచనలు, ఆశలు కొత్త చిగురులు తొడిగాయి. గగన్, నేనక్కడ వైద్యం మానేస్తున్నాను. కారు స్టార్ట్ చేయబోతున్న గగన్ ఉలిక్కిపడి సౌమ్య వంక చూశాడు. అవును గగన్, అక్కడికంటే ఇక్కడ ఈ పల్లె జనానికి నా అవసరం ఎంతో ఉంది. నేనిక్కడే కొత్తగా నా ఆశయాలకు తగ్గట్టు ఓ క్లినిక్ ప్రారంభించబోతున్నాను, స్థిరంగా చెప్పింది సౌమ్య స్వయం సిద్ధలా.